విష్ణుపురాణం సంపూర్ణ వివరం. శ్రీ మహావిష్ణువు యొక్క దక్షిణ బాహువుగా విష్ణుపురాణం వర్ణించబడింది. ఆరు అంశాలుగా విభజింపబడిన ఈ పురాణంలో నూట ఇరవై ఆరు అధ్యాయాలున్నాయి. విష్ణు ధర్మోత్తరంతో కూడా కలుపుకొంటే ఇందులో మొత్తం శ్లోకాలు ఇరవై మూడు వేలు. పరాశర మహర్షి మైత్రేయునకు చెప్పిన పురాణం ఇది. ఇరవై నాలుగు తత్వాలు, జగదావిర్భావం, కాలస్వరూపం, వరాహావతారం, భూవిభజన, సనకాదుల జననం, స్వాయంభువమనువు పుట్టుక, దక్షపుత్రికల వివాహం, ధ్రువచరిత్ర, నృసింహావతారం, భరతవంశవర్ణన, జడ భరతోపాఖ్యానమిత్యాదిగా అనేక అంశాలు ఈ పురాణంలో విశదీకరింపబడ్డాయి. మరియు బ్రహ్మజ్ఞాన ప్రాశస్త్యం, వేద విభాగం, బ్రహ్మచర్యాది ఆశ్రమాలు, దేవాసురుల యుద్ధం, సగరవంశవర్ణన, శ్రీకృష్ణావతారం, కలి లక్షణాలు, నామసంకీర్తన ప్రభావం మొదలైన విషయాలు కూడా విపులంగా ఇందులో నిరూపించడమైనది. వైష్ణవులకు మిక్కిలిగా ఆరాధనీయమైన పురాణమిది. వైష్ణవ సిద్ధాంతాలకు మూలభూతమైన గ్రంథం కావున శ్రీభగవద్రామానుజాచార్యులు వారు ఆ సిద్ధాంత ప్రచారాన్ని ఈ పురాణాన్ని ఆధారంగా స్వీకరించి నిర్వర్తించారు. శరణాగతి, భగవద్గుణ కర్మనామాల గానం, విష్ణువర్పణంగా కర్మల సనుష్ఠించడం మొదలగు అంశాలకు ఈ పురాణంలో ప్రాముఖ్యం ఇవ్వడమైంది. మరియు శ్రవణం, కీర్తనం మున్నగు నవవిధ భక్తి మార్గాలు ఇందులో విస్తృతంగా ప్రతిపాదింపబడి ఉన్నాయి. భాగవత పురాణంలాగా ఈ పురాణం కూడా భక్తియోగానికి ప్రాధాన్యాన్ని ప్రతిపాదించింది. దేవతలను ఆరాధించే వారిలో అనేకులు శివకేశవులలో భేదాన్ని చూస్తారు. అయితే ఈ పురాణంలో అవిద్యామోహితాత్మాన పురుషా భిన్నదర్శినః వదంతి భేదం పశ్యంతి ఆవయోరంతరం హర, అవిద్యామోహితులే నీకు నాకు భేదం పాటిస్తారు అని కేశవుడు శివునితో చెప్పాడు. ఈ శివకేశవ అభేద సిద్ధాంతం ఇక్కడ ఉన్నది. ఈ పురాణంలో జడభరతుని వృత్తాంతం మిక్కిలి ఆసక్తిని కలిగించేదిగా వర్ణితమై ఉన్నది. ఆతని మూడు జన్మలకు సంబంధించిన విశేషాలు గ్రహిస్తే మనలో జ్ఞాన విజ్ఞానాలు వికసిస్తాయి. యో నరః పఠతే భక్త్యా యః శృణోతి చ సాదరం తావుభో విష్ణులోకం హి ప్రజేతాం భుక్తభోగకో అన్నట్లు భక్తితో దీన్ని పఠించేవాడు, ఆదరంతో వినేవాడు ఈ లోకంలో భోగాలను అనుభవించి తుదకు విష్ణు సాన్నిధ్యం చేరగలరని ఫలశ్రుతి.